అలసిన వానిని ఊరడించు మాటలు. సహోదరుడు భక్త సింగారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. జనవరి 8. యెహోవా వంతు ఆయన జనమే, ఆయన స్వాస్థ్య భాగము యాకోబే అని ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయము 9వ వచనములో మనము చదువుతాము. యాకోబు ఆయన స్వాస్థ్య భాగము. మరొక విధముగా చెప్పవలననిన యాకోబు, నిత్యత్వమునకు నీవు నాకు చెందినవాడవు, సర్వలోకము కంటే నీవు నాకు ఎంతో ప్రశస్తమైన వాడవు అని దేవుడు చెప్పుచున్నాడు. దేవుడు సూర్యుడు, చంద్రుడు లేక నక్షత్రములను స్వాస్థ్యమని ఎన్నడూనూ పిలువడు. యాకోబునకివ్వబడిన ఆధిక్యత నిజముగా ఎంతో గొప్పది. దేవునికి స్తోత్రం. దేవుని ద్వారా అదే ఆధిక్యత మనకు కూడా ఇవ్వబడినది. మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మును పిలిచిన పిలుపు వల్లనైన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో మీరు తెలుసుకొనవలెను అని ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయము 18వ వచనములో మనము చదువుతాము. పిమ్మట ఆయన వాని కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాపన వలె వాని కాపాడును అని మనము ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయము 10వ వచనములో చదువుదుము. దీని వలన నీ యొక్క అన్యదేవతలన్నిటినీ ఇష్టపూర్వకంగా తీసి పారవేయుటకు నీకు సహాయపడును. సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడు అని జెకర్యా గ్రంథం 2వ అధ్యాయము 8వ వచనములో వ్రాయబడి ఉన్నది. ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయము 11వ వచనములో పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లలపైని అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయును అని చదువుదుము. ప్రభువు నీవు ఉన్నత స్థలములపై ఎగురుటకు నేర్చుకొనవలెనని కోరుచున్నాడు గనుక ఆయన నీ గూడు కూడా రేపును. నేను యుగోస్లావియాలో ఉన్నప్పుడు ఉదయకాల, మధ్యాహ్నకాల భోజనము మరియు టీ సమయములోను ద్రాక్ష పండ్లు వడ్డించుటను కనుగొంటిని. అవి చాలా పెద్దవి, నిండుగా రసము గలవి మరియు పెద్ద పెద్ద గుత్తులు గల పండ్లు భోజనపు బల్ల మీద సమృద్ధిగా ఉండును. మనము అన్య దేవతలన్నిటినీ విడిచిపెట్టి బేతేలుకు తిరిగి వచ్చినప్పుడు దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునని అది నాకు జ్ఞాపకము చేసినది. దేవుని ఆశీర్వాదములను సంపూర్ణముగా పొందుటకు అదొక్కటే మార్గము. నీ భార్య లేక భర్త లేక స్నేహితులు, బంధువులు లేక నీ వ్యాపారము లేక నీ సౌఖ్యములను నిన్ను బేతేలు నుండి దూరము చేయకుండా చూచుకొనుము. దేవుడు నేను సర్వశక్తిగల దేవుడను అని చెప్పుచున్నాడు. నిన్ను రక్షించుటకు, నిన్ను కాపాడుటకు, నిన్ను నడిపించుటకు మరియు నిన్ను ఆశీర్వదించుటకు ఆయన బలము గలవాడై ఉన్నాడు. ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయము 7వ వచనము నుండి 14 వచనముల వరకు నీ వ్యక్తిగత అనుభవముగా చేసుకొనుము. దేవుని మందిరమైన బేతేలులో నీకు తన శ్రేష్టమైనది ఇచ్చి నీ పూర్తి భాగమును నీకు చూపుమని ప్రభువును అడుగుము. Praise the Lord.